శ్రీవరభ్యో నమహ రేహ్మ జగదంబిదరం వందే పార్వతీ పరమేశ్వరహ శరవదం శ్రీ పార్వతి పరమేశ్వరాను గ్రహ గణ ఆక్షాపలహించడం మన యొక్క స్థితిగతులు కానీ మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ మనకి కాలం కలిసి రావడం కానీ లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ మనం ఆర్థికంగా కృంగి కుషించడానికి కానీ మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ ఏదన్నా ఒక స్థలం మీద ఆశబుద్ధి ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం రైట్ కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం ఇక్కడ పెట్టకూడదు ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం ఎందుకు గురుగారు జరుగుతాయి మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవడం లేదు అని అంటే జాతక చక్రాన్ని పరిశీలన చేయడం అనేటువంటి రకరకాల విధానాలు ఉంటాయి కొంతమంది అంశ చక్రంలో కొంతమంది ఆరూఢ చక్రంలో మరికొంతమంది నవాంశ చక్రంలో మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాన్ని పరిశీలన చేస్తూ ఉంటారు అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి అందులోనూ కర్మ సిద్ధాంతం అనుసరించి జాతక రీత్యా అనుసరించి గోచారంలో జరిగేటువంటి తప్పు ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలనలు చేసుకోవాలి మొట్టమొదటిగా శిరీశ్వరుడు చంద్రుడు శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి అయితే ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి పదిహేనో తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలగడం శుక్రుడు రవి కుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా అంటే మేషం మొదలుపెట్టిన మేషం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమై జనవరి పదిహేను వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాజుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి ఏ దేవతారాధన చేయాలి ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుంటాము తదనంతరము తులారాశి మొదటి అయినా తదనంతరము తులారాశి తులారాశి వారికి శనిలో రాహు ప్రవేశించడం దీనివల్ల ఆలోచన విధానం అంతా కూడా పూర్తి విభిన్నంగా ఉంటుంది అది తప్పని తెలిసిన లేదు ఇదే ఖచ్చితం అనేటువంటి ఆలోచన ధోరణలోకి వెళ్ళిపోతుంటారు ఆరోగ్యం విషయంలో పర్వాలేదు అనేటువంటి మాట ఉంటుంది ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కాస్త తక్కువగా ఉన్నా మీ ఏమరి పొరపాటు వల్ల మాత్రమే డిసెంబర్ నెల పదకొండవ తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు లభిస్తోంది తులారాశి వారు ఆర్థికంగా శుక్రుడు రవి కుజుడు కలిగి ఉండడం వల్ల పరవాలేదు నాకు పెద్ద సమస్యే లేదు అనేటువంటి ఒక మనోస్థైర్యాన్ని తెచ్చుకుని మీ కార్యక్రమాన్ని అదనతో సాగింపు చేస్తూ ఉంటారు విలువైనటువంటి వస్తువుల్ని అమ్ముకోవడం దాని నుంచి వచ్చేటువంటి ధనం వల్ల అప్పు క్లియర్ చేయడం అప్పుల బాధ తప్పించుకుని ఇది ఏదైతే పెట్టారో దీన్ని మీరు తీర్చేయడం జరుగుతుంది బ్యాలెన్స్ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఒక అంచనాలు ఉంటుంది మీ అంచనాలు ఎక్కడ తారుమారము తులారాశి వారికి డిసెంబర్ నుంచి జనవరి పదిహేను వరకు కూడా కాస్త బాగుందనే చెప్పాలి మిశ్రమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి పైగా వారు ఎవరు చేయనటువంటి విధంగా ఎవరి దగ్గర ఆటంకాలు వచ్చినటువంటి పనిని మీరు పూర్తి చేసి చుట్ట చివరిలో ప్రాజెక్టు నిలబెట్టావయ్యా సభాషి అనేటువంటి మాట వింటారు శుక్రుడు రవి కుజుడు ఉండడం వల్ల అద్భుతంగా ఇది వరకు చూసే విధంగా కాకుండా ప్రతి సమస్యని మూడు వందల అరవై ఐదు కోణాలను ఆలోచించి సమాధానం చెప్తూ ఉంటారు మీకంటూ ఒక పెద్దపీట వేసి ప్రాధాన్యత వహించవయ్యాను అంటే లేదు లేదు నాగన్న పెద్దవారు ఉన్నారు మనదేముంది అని చెప్పి ఆ మీకు లభించే పురస్కారం ఏదైతే ఉందో దాన్ని చాలా గౌరవంగా తిరస్కరించి వేరే వారికి ఏర్పాటు చేస్తూ ఉంటారు తులారాశి వారు శుక్రుడు రవి కుజుడు కలిగి ఉండడం వల్ల బిజినెస్లో కాస్త లోటులు ఏర్పడుతూ ఉంటాయి అయినా సరే మనోస్థైర్యంగా ఉండండి రానున్న రోజుల్లో ఇవన్నీ చక్కబడుతూ ఉంటాయి పైగా ఇంతకు ముందు మీరు వద్దు అని మానివిచ్చేసినటువంటి ఉద్యోగులు కానీ లేదా పాత బంధాలు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు మీకు ఖచ్చితం అనిపించి మీరే వెళ్ళి వాళ్ళని తీసుకువచ్చి మళ్ళా మీ యొక్క జాబ్లో పెట్టుకోవడం దీనివల్ల మళ్ళా మీరు పునత్రీకరణ చేసుకుని మీ వ్యవస్థ అంతటి కూడా కొనసాగిస్తూ ఉంటారు తులారాశివారు స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో ఒక చోట మీ మరో చోట పెట్టుబడి పెడతారు ఇక్కడైతే లాభం ఎక్కువ వస్తుంది పైగా ఏముందిరే ఇక్కడ పెద్ద అప్పు ఏమి ఉండదు అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత పైన ఉన్నటువంటి చిల్లా చిట్గా అప్పులు తీసుకుందామని చెప్పి ఓ నిర్ణయానికి వచ్చి డిసెంబర్ నెలలో ఖచ్చితంగా మీ ఒక చోట స్థిరాస్తి మరో చోట పెట్టుబడి పెడతారు ఈ రాశివారు ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి నడుం కింద భాగం దగ్గర నుంచి మోకాళ్ళ వరకు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి నరాలు పెట్టేయడం కానీ లేదా లాగడం కానీ ఎక్కువ శాతం కూర్చోలేకపోవడం కానీ ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఏర్పడుతోంది ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా కాలభైరు యొక్క మహామంత్రాన్ని జపించడం అద్భుతంగా కలిసి వస్తుంది పైగా తులారాశి వారు మీరు అనుకున్న విధంగా అనుకున్న పనులు పూర్తవుతూ ఆర్థిక ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రతినిత్యము కూడా కాలభైరుల అష్టోత్ర చదువుకోండి విభూతి ధారణ చేయండి రాగి జొంబులో మాత్రమే నీళ్లు సేకరించండి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి జనవరి పన్నెండవ తారీఖు వరకు కూడా రాగి చొంబుని ఎంత ఉపయోగించుకుంటే అంత మంచిది శరీర గుర్తు దగ్గర వ్యవస్థలు కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి మీరు మంచిని తాగేటప్పుడు కానీ లేదా ప్రయాణం చేసేటప్పుడు కానీ రాగి పాత్రని మీరు క్యారీ చేయడం చెప్పదగ్గ సూచన తులారాశి వారు అనుకున్న రంగంలో ఉత్తీర్ణత రావడానికి మరి కాస్త మీ యొక్క జాతక అనుసారం బాగుండడానికి ప్రతిరోజు నువ్వుల నూనెతో ఈశ్వర దేవాలయంలో దీపారాధన చేయండి అద్భుతంగా మీకు కలిసి వస్తుంది వీపు భాగంలో వెన్నుముక చివరి భాగంలో గనక పుట్టుమచ్చ ఉంటే అతడు ఏ విషయానన్నా సరే ఎంత పెద్ద విషయాన్ని సరే సమస్యని క్షణాల్లో పరిష్కారం చేసేటువంటి తిరిగితేట ఉన్న కొంతమందికి ఏమవుతుందంటే ముక్కు గోడల భాగంలో పుట్టుమచ్చ ఉంటుంది ఇక్కడ ఈ భాగంలో పుట్టుమచ్చ లేదా ఈ భాగంలో పుట్టుమచ్చు ఇలా ఉన్నటువంటి వారు ఎక్కువ శాతము ఆహార పదార్థాలకు సంబంధించి కానీ షఫ్ఫులు కానీ లేదంటే కనుక వీరు వినూత్నంగా అందరికంటే వినూత్నంగా ప్రయత్నాలు చేసే అవకాశం కలుగుతూ ఉంటుంది ఇక ఈ భాగం నుంచి ఈ భాగం వరకు ఎవరికైతే పుట్టుపచ్చ ఉంటుందో వారు కనుక ఆశ్లేష నక్షత్రంలో పడతారో పరిపూర్ణమైన సుబ్రహ్మణ్య స్వామి కటాక్షం కలుగుతుంది ఇది ఖచ్చితం ఇక్కడ పుట్టుమచ్చ ఉన్న వారి యొక్క ధనాన్ని మనం తీసుకుంటే వారి దగ్గర నుంచి కలిసి వస్తుంది వారు కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటారు కాబట్టి ఆధారంగా కూడా మనం మన యొక్క స్థితిగతులను మన యొక్క పరిస్థితులను మార్చుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా ఆ వ్యవస్థ అయితే ఉంటుంది ఈ విధంగా ఒక్క శాస్త్రంలోనే ముఖం చూసి జాతకం చెప్పడం చేతి రేఖను చూసి జాతకం చెప్పడం నాడిని చూసి జాతకం చెప్పడం మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఆఫ్ బర్త్ చూసి జాతకం చెప్పడం కొంతమంది మీ పేరు బలాన్ని బట్టి జాతకం చెప్పడం కొంతమంది ఏంటంటే మీరు పుట్టిన డేటు టైం తెలియదు ఏదో ఆ టైంలో ఏదో పేరు పెట్టేశారండి అంటారు చేతి రేఖలు కంటే పుట్టు ఆధారంగా వచ్చేటువంటి జాతకం డెబ్బై తొమ్మిది శాతం ఖచ్చితం అవుతుంది జాతకంలో డేటా బర్టం తెలియదు అనుకోండి నక్షత్రాలు తెలియవు నక్షత్రం నక్షత్ర నక్షత్రపరంగా పేరు పెట్టడం కుదరదు కొంతమంది పేర్లు అనేది ఏదో మన ఇష్టదైవం అనో లేకపోతే తాతగారి పేరునో అలా పెట్టేసుకుంటుంటారు ఆ పేరు కూడా కలిసి రావట్లేదు పేర్లు మార్చుకుంటూ ఉంటారు కానీ నాడి మారదు అదేవిధంగా పుట్టుమచ్చ మార్గం ఇది రెండు కూడా ఖచ్చితమైన ప్రామాణికాలు ఇవ్వడానికి ఆధారపడేటువంటి జాతకాలుగా చెప్పడం జరుగుతుంది ఈ జాతకాల విషయంలో మీకు ఏదన్నా సందేహాలు ఉంటే కింద స్తోత్ర నెంబర్ సంప్రదించండి మీకు పూర్తి వివరణ ఇవ్వడం అనేటువంటి ఖచ్చితంగా జరుగుతుంది మంగళం మహం